హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మన రెసిపీ బీరకాయ పొట్టుతో కమ్మని rotipachadi. దీనికోసం నేను ఇక్కడ అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. మనం బీరకాయలు పొట్టు తీసిన తర్వాత లోపలి బీరకాయలతో పప్పు, కర్రీస్ అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, పైన పొట్టును మాత్రం పడేస్తూ ఉంటాము. ఈ పొట్టులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ పొట్టును పడేయకుండా చాలా మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు rotipachadi చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఎప్పుడు బీరకాయ పొట్టును పడేయరు, అంత రుచిగా ఉంటుంది పచ్చడి. దీనికోసం కొంచెం లేతగా ఉన్న బీరకాయల్ని శుభ్రంగా కడిగి పైన పొట్టును ఈ విధంగా పీల్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అర కేజీ బీరకాయల పొట్టు ఇది. తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ పచ్చడి వల్ల నువ్వులలో మంచి కాల్షియం కూడా ఉంటుంది కదా, ఈ పచ్చళ్ళలో ఫైబర్, కాల్షియం అన్నీ ఉంటాయి. ఈ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇదే మూకుల్లో ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక పది పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకొని మీడియం వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి, మీడియంగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇదే మూకుల్లో ఈ బీరకాయ పొట్టు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ పొట్టు అనేది త్వరగా సాఫ్ట్గా కాదండి, కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. అందుకని లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక నాలుగైదు నిమిషాల వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పావు కేజీ టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు వేయడం వలన బీరకాయ పొట్టు అనేది త్వరగా సాఫ్ట్గా అవుతుంది. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ టమాటా వద్దంటే కూడా టమాటాకు బదులుగా చింతపండు కూడా వేసుకోవచ్చండి ఈ పచ్చళ్ళలో. కానీ టమాటో వేసిన పచ్చడి రుచి చాలా బాగుంటుందండి బీరకాయ పొట్టు టమాటో కాంబినేషన్లో. చూసారా, టమాటా అనేది ఈ విధంగా మెత్తగా గుజ్జు గుజ్జుగా అయింది కదా, టమాటాలో నీరంతా ఊరి బీరకాయ పొట్టు అనేది ఇలా మెత్తగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వరకు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కలన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ముందుగా మనం వేయించుకున్న నువ్వులు, ధనియాలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, మీకు ఇష్టం ఉన్నట్టయితే వెల్లుల్లిపాయలు వేసుకొని కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ బీరకాయ పొట్టు టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసుకొని నీళ్ళేమి వేయనవసరం లేదండి, ఇందులోనే నీళ్ళు ఉంటాయి. అంటే టమాటాలో రసం ఊరుతుంది కదా.
పచ్చడిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి మెత్తగా పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా పట్టుకోవాలి. మీరు కావాలంటే ఇలాగే పచ్చడి తినేయొచ్చు, తాలింపు కూడా అవసరం లేదు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇడ్లీల్లోకైనా దోశల్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా టేస్ట్ ఎక్కువగా కావాలంటే తాలింపు వేసుకోండి. చూసారా, ఈ విధంగా తయారు చేసుకుంటే బీరకాయ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఎన్ని కూరలు ఉన్నా ఎన్ని పప్పులు ఉన్నా కానీ రోటి పచ్చళ్ళ రుచే వేరు కదా. మరి మీరు కూడా ఇక నుంచి అయినా బీరకాయ పొట్టు పడేయకుండా ఈ విధంగా పచ్చడి చేసుకొని ఎలా వచ్చిందో మా కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా వక్రతుండ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.